తెలంగాణ ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన యాదాద్రి ప్రసాదానికి జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. ఈ విషయాన్ని FSSAI national food safety CEO IPS Kamal Vardhan Rao వెల్లడించారు. దేశంలో 70కి పైగా దేవాలయాలు భోగ్ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేసుకోగా తొలిసారి రాష్ట్రంలో 2 దేవాలయాలకి గుర్తింపు లభించింది. తెలంగాణ ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ప్రసాదానికి జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ పరిధిలోని ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికార సంస్థ నుంచి భోగ్ జాతీయ సంస్థ గుర్తింపు పత్రం పొందింది. FSSAI chief executive officer Kamalavardhan శనివారం ఆలయ ప్రసాదాల విభాగం అధికారి రామ్మోహన్ రావు భోగ్ సర్టిఫికేట్ను అందజేశారు. ఇప్పటివరకు దేశంలోని 70కి పైగా దేవాలయాలు సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేసుకోగా రాష్ట్రంలో తొలిసారిగా 2 దేవాలయాలకు మాత్రమే గుర్తింపు లభించింది. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని వంటి ప్రముఖ ఆలయాలకు మాత్రమే ఇప్పటివరకు ఈ గుర్తింపు రాగా తాజాగా తెలంగాణలోని యాదాద్రి, వర్గల్ సరస్వతి మాత ఆలయాలకి గుర్తింపు లభించడం విశేషం. కేంద్రం నుంచి వచ్చిన ప్రత్యేక ఆడిట్ బృందం యాదాద్రి, వర్గల్ దేవాలయాల శుచి శుభ్రత అంశాలపై పరిశీలన చేసి గుర్తింపు రిఫరింగ్ చేసింది. భోగ్ సర్టిఫికేట్ సాధనగా తెలంగాణ ఫుడ్ సేఫ్టీ విభాగం కృషి చేసిందని ఆలయ అధికారులు తెలిపారు. ప్రోగ్రాం ప్రత్యేక నోడల్ అధికారిగా అడిషనల్ ఫుడ్ కంట్రోలర్ జ్యోతిర్మయి ఆధ్వర్యంలోని బృందం యాదాద్రి, వర్గాల క్షేత్రాల్లో అనుసరిస్తున్న నాణ్యత ప్రమాణాల గురించి అవగాహన కల్పించారన్నారు. కేంద్ర బృందం జరిపిన తుది ఆడిట్ అనంతరం రాష్ట్రంలోని 2 దేవస్థానాలకు మొట్టమొదటిసారిగా భోగ్ గుర్తింపు లభించింది. ఈ సర్టిఫికెట్లు అందుకోవడం పట్ల ఆలయ అధికారులు హర్షం వ్యక్తం చేశారు.